హలో అందరికీ, నాకు పెళ్ళైన తర్వాత నేను కట్టుకునేది మూడే మూడు సార్లు శారీ. నా పెళ్ళికి, మా అన్న పెళ్ళికి, తర్వాత మా షన్ను బర్త్డేకి అనమాట, ఫస్ట్ బర్త్డేకి. అప్పుడప్పుడు కట్టుకోవడం ఎందుకులే అనేసి ముందుగానే ప్రీప్లేటింగ్ చేసుకున్నాను అనమాట. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక్క నిమిషంలో కట్టేసుకోవచ్చు అనమాట. శారీ చాలా సింపుల్గా అయిపోతుంది. నిజంగా చాలా నీట్గా కూడా ఉంటుంది అనమాట. కట్టుకున్న తర్వాత ఎంత అందంగా కనిపిస్తుందో, కొంచెం లావుగా ఉండే వాళ్ళు కూడా సన్నగా కనిపిస్తారు. ఎందుకు అంటే మొత్తం ఐరన్ చేసి ఉంటాం కాబట్టి శారీ అనేది బాగా షేప్ కనపడేలాగా చేస్తుంది అనమాట. సింపుల్గా ఎలా ప్రీప్లేటింగ్ చేసుకోవాలో ఇంట్లోనే చూపిస్తాను నేను ఇప్పుడు. దానికి సపరేట్ ఐరన్ స్టాండ్లు ఇంకేమన్నా ఇంకేమన్నా అవసరం లేదు. జస్ట్ కాట్ పైనే పెట్టేసి నేను చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. టక్కున కట్టుకున్నా కూడా చాలా నీట్గా వస్తుంది అనమాట. ఈ కుచ్చు ఎవరైనా హెల్ప్ తీసుకుంటాం కదా, కుచ్చుల్లో అవన్నీ తోపుకున్న తర్వాత కొంచెం స్ట్రైట్గా ఉండడానికి అట్లా ఎవరు హెల్ప్ అవసరం లేదు. జస్ట్ ఒక 2 మినిట్స్లో శారీ మొత్తం కట్టేసుకోవచ్చు. మనం ఏ శారీని అయితే ఇలా చేసుకోవాలనుకుంటున్నామో ఆ శారీని తీసుకొని నీట్గా ఇలా పర్చేసుకోండి. ఒక పిన్నీస్ గుత్తి అయితే పెట్టేసుకోండి పక్కన, ఖచ్చితంగా పిన్నీస్లు కావాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లు సేమ్ నీట్గా ఇలాగే ఓనీ పార్ట్ని మాత్రం ఇట్లా కొంగు పెట్టుకుంటాం కదా మనము, ఈ కొంగు పార్ట్ని మాత్రం నీట్గా పర్చేసేసుకోండి. మిగిలిన శారీ అంతా ఆ సైడ్కి పెట్టేశాను. ఇక్కడ ఐరన్ చేసుకుంటూ వాళ్ళకి కొంగు ఎంత వెడల్పు పెట్టుకుంటారో మనం చేసే వాళ్ళకైనా మనం కట్టుకోవడానికైనా మనకి ఎలా వెడల్పు కావాలి అనుకుంటే అంతమైన ఫోల్డ్ చేసుకుంటూ రావాలన్నమాట. నేనైతే చిన్నగా పెట్టుకుంటా ఓని అనేది, కాబట్టి కొంచెం చిన్నగా కుచ్చులు పెట్టుకుంటా వస్తూ ఉన్నా. కొంచెం పెద్దగా ఉంటారు కదా వాళ్ళకైనా, లేకపోతే కాటన్ శారీస్ అయినా వెడల్పుగా పెట్టుకుంటే బాగుంటాయి. ఇలాంటి శారీస్ మాత్రం కొంచెం చిన్నగా పెట్టుకుంటేనే చూడడానికి బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. కాబట్టి నేను ఈ శారీకి బార్డర్ వచ్చింది కదా, ఆ బార్డర్ మాయన మాత్రమే ఫోల్డ్ చేసుకుంటూ సన్నగా పెట్టుకుంటూ వస్తూ ఉన్నా, కొంగు పార్టీని మాత్రమే. నేనైతే అసలు శారీస్ కట్టనండి, చాలా తక్కువ కట్టడం. నేను నా పెళ్ళికి కట్టా అంతే, తర్వాత మా అన్న పెళ్ళికి కట్టా, తర్వాత మా చెల్లెల పెళ్ళికి కట్టాను, తర్వాత మా షన్ను బర్త్డేకి కట్టాను అంతే. మొత్తం ఒక 4 టైమ్స్ కట్టా అంతే. ఒక్కొక్కరికి ఒక్కొక్క డ్రెస్లో కంఫర్ట్ ఉన్నట్లుగా నాకు శారీలో అంతగా కంఫర్ట్ ఉండదు, అందుకనేసి వేసుకోను. కానీ ఒక పెళ్ళికి వెళ్తా ఉన్నా దానికోసం అనేసి నేను ఎలాగూ ఇలా ప్రీప్లేటింగ్ చేసుకుంటా కదా, దీన్ని ఒక వీడియో తీసి పెడదాము సింపుల్గా చేసేదాన్నని పెడతా ఉన్నా. మీరు ఒకటి గమనించారా, ఈ శారీలో కుచ్చుళ్ళు ఉంటాయి చూసారు కదా, బాల్స్ బాల్స్గా, అవి నేనే చేశాను అనమాట. కొంచెం డిఫరెంట్గా కావాలి అని నేను ఇలా ఆలోచించి ఇలా చేసుకున్నా, నాకు బాగా నచ్చింది ఇవి. దీని వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను ఇంతకుముందు నా ఛానల్లో, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఆ బాల్స్. ఇక్కడ మొత్తం కొంగంతా అయిపోయిన తర్వాత లాస్ట్ ఒక్క పైన వచ్చే బార్డర్ని మాత్రమే కొంచెం వెడల్పుగా ఉంచండి. అప్పుడు లోపల మడిచిన మడతలన్నీ కనపడుకోకుండా ఉంటాయన్నమాట. అంటే పైన వచ్చింది కదా ఒక లేయర్ మాత్రమే, ఆ లేయర్ని మాత్రమే కొంచెం వెడల్పుగా ఉంచామంటే అదొక్కటే నీట్గా హైలైట్ అవుతా కనిపిస్తుంది. లోపల మడతలన్నీ కూడా లోపల ఉండిపోతాయి అన్నమాట. అందుకనేసి దాన్ని కొంచెం వెడల్పుగా పెట్టేసుకోండి. తర్వాత ఈ చివరన మొత్తం మడతలన్నీ పెట్టిన తర్వాత పైన నీట్గా ఐరన్ చేసుకుంటూ ఈ విధంగా మనం పిన్ పెట్టేసుకోవాలి. ఇంకా అటు ఇటు కదలకోకుండా అలాగే ఉంటాయి ఇవి. సేమ్ ఇలాగే ఇంకా కిందికి శారీని జరుపుకుంటూ ఇలాగే మడతలు పెట్టుకుంటూ నీట్గా ఐరన్ చేసుకుంటూ రావాలి. ఒక్కొక్క మడతని నీట్గా తీసుకొని ఐరన్ చేసేసుకోండి. అప్పుడే మనకి ఫోల్డింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది.
మనం పైట కొంగు అనేది ఎంత జంపు వేసుకుంటామో అంత జంపు వరకు ఇలాగే స్ట్రైట్గా పెట్టుకుంటూ వచ్చేసేయండి. ఈ పైట కొంగుకు మాత్రం బాగానే హీట్ పెట్టేసి నీట్గా ఐరన్ చేసుకుంటూ వచ్చేసేయండి. అప్పుడే మనకి కొంగు అనేది అటు ఇటు కదలకుండా ఉంటుంది. ఇలా పెట్టుకున్నప్పుడు మనం ఎంత లెంత్ అయితే పెట్టుకుంటామో ఓనీని అంత లెంత్ వరకు నీట్గా ఇలాగే చేసుకుంటూ వచ్చేసేయాలన్నమాట. నాకు ఇప్పుడు షార్ట్గా ఉంది కదా పెట్టుకుంటే, నాకు కావాల్సిన లెంత్ వరకు ఈ విధంగా చేసేసుకున్నాను. నాకు కావాల్సిన వరకు పిన్ను పెట్టేసుకున్నాను అనమాట. నీట్గా చేసేసుకొని పిన్ పెడితే మనకు గుర్తుంటుంది అక్కడి వరకు మన పైట కొంగు అనేసి. తర్వాత శారీని మనం ఎలా కట్టుకుంటాం, ఇక్కడ స్టార్టింగ్ నుంచి కట్టుకుంటాం కదా, ఇలా స్టార్టింగ్ నుంచి ఇలా తోపుకొని నీట్గా కట్టేసుకున్నట్లుగా ఇట్లా తోపేసుకోండి. తర్వాత రౌండ్ చుట్టేసుకొని మనం ఓనీని ఎలా అయితే తీసుకొని వస్తామో పైట కొంగుని తీసుకొని వచ్చి నీట్గా పైట కొంగులాగా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనకు అర్థమవుతుంది కదా ఎంత లెంత్ కావాలని, ఆ లెంత్కి ఒక పిన్నిస్ పెట్టేసుకున్నాను అనమాట. తర్వాత చీరకి కుచ్చుళ్ళు వేసుకుంటాం కదా, కుచ్చుళ్ళకి ఎంత క్లాత్ మిగిలింది అనేది తెలియడం కోసం ఈ సైడ్ ఒక పిన్ను, ఈ సైడ్ ఒక పిన్ను పెట్టుకోండి. అంటే ఈ పిన్ను దగ్గర నుంచి ఈ పిన్ను వరకు మొత్తం కుచ్చులు రావాలి అని అర్థం. కొంతమంది సన్నగా ఉంటారు, కొంచెం కుచ్చులు ఎక్కువ పడతాయి, వాళ్ళకు కూడా ఇలా చేసుకున్నారంటే నీట్గా సరిపోతుంది అనమాట. అంటే క్లియర్గా అర్థమవుతుంది అనమాట, అక్కడ నుంచి ఇక్కడి వరకు మొత్తం కుచ్చులు రావాలి అనేసి. ఇప్పుడు మనకి పైట కొంగు ఎంత లెంత్ కావాలి అనేది అర్థమైంది, చీరకి కుచ్చులు ఎక్కడి నుంచి ఎక్కడి వరకు కావాలనేది అర్థమైంది కదా. నీట్గా బెడ్ పైన పరిచేసుకొని మనకి పైట కొంగు ఎంతవరకు కావాలో అంతవరకు కూడా నీట్గా చక్కగా చేసుకుంటూ వచ్చేసేయాలన్నమాట. వచ్చే కొద్దీ లాస్ట్ పిన్ ఉంటుంది కదా, పిన్ను వరకు వచ్చేంత వరకు ఇలా వెడల్పుగా చేసుకుంటూ వచ్చేసేయండి. అంటే కొంచెం వెడల్పు పెంచుకుంటూ వచ్చేసేయండి. ఫస్ట్లో సన్నగా పెట్టింటాం కదా, అలా కాకుండా ఇక్కడ పిన్ను వరకు వచ్చేసరికి కొద్దిగా వెడల్పుగా వచ్చేలాగా ఐరన్ చేసేసుకోండి. కొంచెం గట్టిగానే చేసామంటే మనకి నీట్గా ఉంటుంది అనమాట. పై పైన చేసే ఐరన్ లైట్గా ఉండాలి, కానీ లోపల చేసే ఐరన్ మొత్తం కూడా కొంచెం బాగా అనగబెట్టే చేసామంటే నీట్గా ఉంటుంది. లేకోకుండా లేసుకోని ఉంటే ఏం బాగుంటుంది శారీ. నీట్గా ఉంటే కదా సన్నగా షేప్ కనపడతా నీట్గా ఉండేది శారీ కట్టుకున్నప్పుడు అందంగా. ఇక్కడ చూసారు కదా మీరు, నీట్గా నేను పిన్నిస్లు అన్నీ పెట్టుకుంటూ వస్తూ ఉన్నా. ఇక్కడికి వచ్చేసరికి కొంచెం వెడల్పుగా రానిచ్చా అనమాట. మన పిన్నిస్ ఉంది కదా, పిన్నిస్ గుర్తు మనకి ఆ గుర్తు వరకు కూడా మనం ఈ విధంగా వెడల్పుగా వచ్చేలాగా చేసేసుకోవాలి. నిజంగా చాలా ఈజీగా కట్టేసుకోవచ్చు అండి, చాలా సింపుల్గా అయిపోతుంది ఇలా చేసి పెట్టుకున్నామంటే. మామూలుగా కొంతమంది ఇలా ఒక బిజినెస్ లాగా కూడా పెట్టుకున్నారనమాట, ఇట్లా చేసి ఇచ్చేదే. అలా కూడా ఇంట్లో ఉండి చేసుకోవచ్చు. తర్వాత ఆ పిన్ను దగ్గర నుంచి ఈ పిన్ను వరకు నీట్గా కుచ్చుళ్ళు వేసేసేయండి. నార్మల్గా మనం కుచ్చుళ్ళు ఎలా పెట్టుకుంటాము హ్యాండ్తో, అలాగే కుచ్చుళ్ళు వేసేసుకోండి. ఇప్పుడు మనకి ఈ విధంగా కుచ్చులన్నీ వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం సన్నగా ఉండే వాళ్ళు ఎక్కువ కుచ్చుళ్ళు వస్తాయి, వాళ్ళకి అర్థం కాదు కదా. కాబట్టి ఇలా చేసుకున్నారంటే ఒక గుర్తుగా ఉంటుంది అనమాట, ఈజీగా అయిపోతుంది, ఈజీ ప్రాసెస్ ఇదంతా. ఇప్పుడు మనం వేసిన కుచ్చుల దగ్గర ఒక పిన్నిస్ పెట్టేసుకోండి, అటు ఇటు కదలకోకుండా.
పైన కొంగు దగ్గర నుంచి కూడా మనం ఐరన్ చేసుకుంటూ వస్తాం కదా, అక్కడక్కడ పిన్స్ పెట్టేసుకుంటూ రావాలండి. అప్పుడే మనకి మనం ఐరన్ చేసిండేది పోకోకుండా స్టిఫ్గా అలాగే ఉంటుంది. నేను అందుకే పిన్నిస్ల గుర్తి ఒకటి పక్కన పెట్టుకొని ఉంటాను, ఇలా చేసుకున్నప్పుడు పెట్టేసుకోవడానికి. మళ్ళీ అన్నీ తీసేసి నీట్గా రెడీ అయిపోతా అనమాట. ఇప్పుడు మనం వేసిన కుచ్చుళ్ళనన్నిటినీ ఒక్కొక్క దాన్ని ఇలా పట్టేసుకొని నీట్గా స్ట్రైట్గా చేసుకొని తర్వాత ఐరన్ బాక్స్తో నీట్గా ఐరన్ చేసుకుంటూ వచ్చేసేయండి. మనం ఒక్కసారి ఐరన్ చేసి పెట్టుకున్నామనుకో ఇంకా ఇసిరి పడేసినా కూడా అంతగా నలగదండి. కింది వరకు కూడా ఒక్కొక్క కుచ్చుని నీట్గా ఐరన్ చేసుకుంటూ వచ్చేసేయండి. అప్పుడే నీట్గా ఉంటుందన్నమాట ఐరన్ అనేది. ఇది వచ్చేసి ప్యూర్ పట్టు శారీ కాదు, అలాగే సిల్క్ శారీ కాదు, అలాగే కాటన్ శారీ కాదు, ఒక లెవెల్ ఆఫ్ పట్టు శారీ అనుకోండి. ఒక మన సిల్క్లో పట్టు అనమాట, సాఫ్ట్ పట్టు అంటారు కదా, అలాగుంటుంది. ఎత్తుకొని కనపడుకోకుండా బాగా గట్టిగా చేసేస్తాను ఐరన్, స్టిఫ్గా అలాగే ఉండాలనేసి. ఇలా కుచ్చుళ్ళన్నీ నీట్గా ఐరన్ చేసుకుంటూ వచ్చేసానండి. మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది కుచ్చుళ్ళ పార్ట్. నెక్స్ట్ వచ్చేసి కుచ్చుళ్ళని మొత్తం ఐరన్ చేసిన తర్వాత ఇలా ఉంటుందండి శారీ అంతా కూడా. మనం కొంగు పార్ట్ ఏదైతే ఉందో అక్కడ నుంచి ఇట్లా కుచ్చుళ్ళు వస్తాయి కదా, వాటన్నిటిని ఇలా నీట్గా సెట్ చేసేసుకోండి. కొంచెం వెడల్పుగా వస్తుంది అనమాట. ఇట్లా వెడల్పుగా వచ్చినంత వరకు ఎంత వీలైతే అంత వెడల్పుగానే ఉంచేసేయండి, దాన్ని మర్చాల్సిన అవసరం లేదు. ఇలా ఎంత వీలైతే అంత వెడల్పుగా ఉంచేసి దాన్ని నీట్గా ఒకసారి అట్లా ఐరన్ చేసేసుకోండి చాలు. మనం శారీ కట్టుకున్న తర్వాత ఇవన్నీ కవర్ అయిపోతాయి అనమాట. జస్ట్ ఐరన్ చేసి పెడితే చాలు. తర్వాత ఈ సైడ్ ఉన్న ఈ క్లాత్ని మనం చుట్టుకుంటాం కదా నడుముకి, ఆ క్లాత్ని ఈ విధంగా ఇలా 2 మడతలు కానీ 3 మడతలు కానీ లైట్గా అట్లా మర్చేసేయండి అంతే. అంత గట్టిగా అనగబెట్టి ఏం మర్చద్దు, ఎందుకంటే లైన్ కనపడుకోకుండా అనమాట, ఐరన్ లైన్. ఇప్పుడు దీన్ని ఇలా రివర్స్ చేసేసుకుంటే ఇలా ఉంటుంది. నేను జస్ట్ ఫోల్డింగ్కి చూపిస్తాను కాబట్టి ఇట్లా రివర్స్ చేసుకున్నా, లేకపోతే అలాగే పెట్టేసుకోవచ్చు ఒకదానికి తగిలిచ్చేసుకొని. ఇలా వేసామంటే ఇప్పుడు మనకి శారీ నీట్గా అర్థమైపోతుంది ఏ సైడ్కి కుచ్చుళ్ళు ఉన్నాయి అనేసి. ఇప్పుడు ఇక్కడ నుంచి చేసే ఐరన్ మొత్తం లైట్గా చేసేసేయండి, మరీ ఎక్కువ ప్రెజర్ పెట్టి అనగబెట్టి చేయొద్దు. లైట్గా చేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. మనం చేసిన ఐరన్స్ అన్నీ కూడా ఇట్లా మామూలుగా మడతల్లాగా పెట్టాం కదా కొంగుకి, ఆ మడతలన్నీ కూడా నీట్గా ఇట్లా పెట్టేసుకొని ఒకసారి ఐరన్ చేసేసామంటే ఇట్లా అణిగిపోతాయి అన్నమాట. ఇప్పుడు కావాలంటే ఇట్లా ఫోల్డ్ చేసుకోవచ్చు, లేకపోతే అలాగే ఉంచుకోవచ్చు. నేనైతే ఫోల్డ్ చేస్తూ ఉన్నా. ఇలా రివర్స్ చేసుకుంటూ నీట్గా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఫోల్డింగ్ కావాలి అనుకుంటే ర్యాక్లో పెట్టుకోవడానికి, లేకపోతే దేనికన్నా హ్యాంగర్కి అట్లా తగిలించుకుంటామన్నా కూడా చాలా నీట్గా ఉంటుంది. మనకి రివర్స్ పార్ట్ అనేది లోపలికి పోవాలి, పైన కొంగు పార్ట్ అనేది ఇట్లా కనపడాలండి. కాబట్టి మనము దానికి తగ్గట్టుగా రివర్స్ చేసుకుంటూ శారీని ఫోల్డ్ చేసేసుకోవాలంతే. ఇట్లా కొంగు వేసుకునే కాడ ఎత్తుకొని వస్తే బాగుంటుంది కదా కుచ్చుళ్ళన్నీ కూడా కొంగు దగ్గర, అందుకనేసి నేను దాన్ని కొంచెం గట్టిగానే ప్రెజర్ పెట్టి ఐరన్ చేస్తూ ఉన్నా శారీకి.
ఇంతేనండి, చాలా ఈజీగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ కొంగు అనేది చుట్టుకోవచ్చు, లేకపోతే రౌండ్గా ఇట్లా దీనికే ఫోల్డ్ చేసినట్టుగా పెట్టేయచ్చు, లేకపోతే మన ఇష్టం, మనం ఎట్లా కావాలంటే అట్లా పెట్టేసుకోవచ్చు. ఆ కొంగుకి మనం ఒక 3-4 పిన్స్ వచ్చింటాయి అనమాట లైన్గా, కాబట్టి నువ్వు ఎక్కడ వేసుకున్నా కూడా అది ఊడిపోదనమాట. ఇలా ఉంటుందండి మొత్తానికి ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి శారీని. ఇదేనండి ప్రీ ప్లేటింగ్ శారీ అంటే. మనం రెడీ అయ్యి వెళ్ళే ముందు కంటే కూడా ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఒక నిమిషంలో శారీ కట్టేసుకొని రెడీ అయిపోవచ్చు. మెయిన్ కట్టేదానికి టైం కన్నా కూడా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి నిజంగా, అది మాత్రం నేను ఒప్పుకుంటా. దీనికి అంత పెద్ద టైం అయితే ఏం పట్టదండి, జస్ట్ ఒక 20 మినిట్స్లో మనం చేసేసుకోవచ్చు నీట్గా. ఇలా మొత్తం అయిపోయిన తర్వాత ఈ శారీకి చుట్టూతా ఇలా తిప్పేసుకున్నాం అనుకోండి, దీనికి మడతలు రాకోకుండా నీట్గా ఉంటాయి అన్నమాట. ఇంకా శారీ అనేది కూడా అటు ఇటు కదలకోకుండా బాగుంటుంది. దీన్ని ఓపెన్ చేసి మనం ఎలా కట్టుకోవాలనేది కూడా ఒక చిన్న క్లిప్ లాగా పెట్టాను. ఏమంటే నేను డ్రెస్ పైన వేసుకొని పెట్టాను అనమాట, మళ్ళీ బ్లౌజ్ వేసుకొని అంత రెడీ కాలేనులే అని ఊరికే డ్రెస్ పైన అలా వేసేసుకొని చుట్టేసుకొని చూపించాను అనమాట, జస్ట్ ఎలా కట్టుకోవాలనేసి. జస్ట్ ఒక 2-3 మినిట్స్లో అయిపోయిందండి అంతే, చాలా ఈజీగా అయిపోయింది. కాకుంటే అంత నీట్గా ఏం కనపడలేదనమాట, ఎందుకంటే నేను డ్రెస్ పైన వేసుకున్నా మెయిన్, అందుకనేసి అంత నీట్గా కనపడలేదు, ఏమనుకోవద్దు. నేను ఒక షార్ట్ అయితే పెడతాను, రెడీ అయి నేను వెళ్ళేటప్పుడు మ్యారేజ్కి ఈ శారీ కట్టుకున్నప్పుడు ఎలా కట్టుకున్నా అనేది ఒక షార్ట్ లాగా పెట్టేస్తాను. అప్పుడు మనకి దీన్ని ఇట్లా చేసుకొని కట్టుకుంటే ఎలా ఉంటుంది లుక్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఈ డ్రెస్ పైన కట్టుకున్నా అనమాట. శారీని ఓపెన్ చేసేసాను అనమాట. ఇప్పుడు మనం ఫోల్డ్ చేసుకున్న దాన్ని ఓపెన్ చేశాను. ఇప్పుడు ఈ కొంగును వచ్చేసి పక్కన పెట్టేసుకున్నానండి. శారీని మొత్తం ఓపెన్ చేసేసేయండి, ఏమీ కాదు, మనకు పిన్స్ పెట్టింటాం కదా, ఎక్కడ పోదనమాట. ఇప్పుడు చుట్టుకుంటాం కదా మనము, ఇట్లా తోపేసుకుంటాం కదా లంగాలోకి, ఇట్లా తోపేసుకొని రౌండ్గా చుట్టేసుకోండి. చుట్టుకున్న తర్వాత మన కుచ్చుల దగ్గర ఒక పిన్ ఉంటుంది, ఆ కుచ్చుల దగ్గర పిన్నుని తీసేసి నీట్గా దాన్ని తోపేసేసుకోండి లోపలికి. తర్వాత రౌండ్గా చుట్టుకుంటూ వచ్చి మన ఓని వేసేసుకోవడమే అంతే, కొంగు వేసేసుకోవడమే. మనకి కుచ్చుళ్ళ దగ్గర కుచ్చుళ్ళ పిన్ను, అలాగే కొంగు దగ్గర కొంగు పిన్ను పెట్టేసుకుంటే అయిపోయిందండి అంతే. ఎంత బాగుంటుందంటే అంత ఈజీగా కట్టుకోవచ్చు అంటే అంత ఈజీగా కట్టుకోవచ్చు. లుక్ పరంగా కూడా చాలా బాగుంటుంది. దీనిపైన అంత బాగా లేదు, ఏమీ అనుకోవద్దు, ఎందుకంటే పెళ్ళికి పోయేటప్పుడు ఖచ్చితంగా రెడీ అవుతా, అప్పుడు రెడీ అయ్యి ఇప్పుడు రెడీ అయ్యి అన్నిసార్లు రెడీ కాలేను, అందుకనేసి దీనిపైన కట్టేసుకున్నా. కట్టే ప్రాసెస్ ఈజీనా కాదా, ఎలా కట్టుకోవాలనేది చూపించాలి అంతే అనుకున్నా నేను, అందుకే డ్రెస్ పైన వేసేసుకున్నా. ఇలా ఉంటుందండి మొత్తానికి మనం కట్టుకున్నామంటే. నీట్గా బ్యాక్ సైడ్ అందుకు తోపుకున్నామంటే నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. కాకుంటే ఇందులో అంత నీట్గా కనపడలేదు. ఇట్లా కుచ్చుళ్ళ దగ్గర మనకి నీట్గా లైన్స్ లాగా పొరలు పొరలుగా అట్లా వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇలా పట్టు శారీస్ కట్టుకున్నప్పుడు నాకు వడ్డానం లాగా పెట్టుకుంటే చాలా ఇష్టం, అందుకనేసి ఒక వడ్డానం తెప్పించుకున్నా నేను. ఇది మీషోలో తీసుకున్న వడ్డానం, చాలా బాగుంది. ఇది కొంచెం ప్లాస్టిక్ లాగా సాఫ్ట్గా ఉందండి, చాలా బాగుంది చూడ్డానికి. ఈ శారీస్ పైకి, పట్టు శారీస్ పైకి అలా ప్లెయిన్గా పెట్టుకుంటే బాగుంటుంది. నాకు అంత హెవీగా కంటే ప్లెయిన్గా అట్లా ఇష్టం, అందుకనేసి ఇలా తీసుకున్నా. మనం నీట్గా కట్టుకొని నీట్గా పిన్స్ అన్నీ పెట్టుకొని రెడీ అవుతే ఇట్లా ఫినిషింగ్ చాలా బాగుంటుందండి నిజంగా. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఫుల్ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.